రీడూ చేయాలి అని నేను చేస్తే మళ్ళీ వంటలు.
పార్వతీ కృష్ణ ఇక్కడ పెట్టాము.
హలో అందరికీ, welcome back to our channel lookout with Hanshi. It's Friday morning around seven అవుతుంది టైము. ఓకే, థర్స్డే పడిన వర్షం ఎఫెక్ట్కి పొద్దున్నే లేచి నాలుగింటికల్లా ఇలా బయట చక్కగా వాకిలు చిమ్ముకొని ముగ్గేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని పని అయితే స్టార్ట్ చేశాను పూజకి. అండ్ అదంతా నేనేం vlog తీయలేదు, ఆ టైం చాలా పట్టేసింది అనమాట. vlog తీస్తే ఇంకా టైం పట్టేస్తుంది అండ్ పూజకి లేట్ అవుతుంది అని చెప్పి. ఈలోపు అత్తమ్మ స్నానం చేసి వంట మొదలు పెట్టేశారు. నేను స్నానం చేసేసుకుని నార్మల్ నైట్ డ్రెస్ వేసుకుని అమ్మవారిని అలంకరించడానికి పెట్టేశాను అనమాట. చాలామంది ముందు రోజే అమ్మవారిని అలంకరించి పెట్టేస్తారు, బట్ నాకు అలా ఇష్టం ఉండదు. నేను నా లాస్ట్ ఇయర్ వ్లాగ్లో కూడా చెప్పాను, ఎందుకో అమ్మవారిని పండగ పండగ కంటే ముందు అలా కూర్చోబెట్టేసినట్టు బోడిగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని ఆ రోజు కొంచెం లేట్ అయినా సరే నేను పొద్దునే లేచి అప్పుడే అమ్మవారిని తయారు తయారు చేసుకుంటాను. అండ్ మాకు కలశం లేదు, కలశం లేకుండానే మాకు అమ్మవారి బొమ్మను పెట్టుకుని అమ్మవారికి డైరెక్ట్గా పూజ చేస్తామన్నమాట. అండ్ ఈలోపు వంటల్లో పరమాన్నం మేము ఐదు రకాలు పెడతాము యాక్చువల్గా. సో ఐదు రకాల్లో పరమాన్నం, పెరుగన్నం, పులిహోర, పాయసం అండ్ ఆల్సో ప్రసా బూరెలు. బూరెలు ఖచ్చితంగా మేము చేయాల్సిందే. అండ్ సంవత్సరానికి ఒకసారి <laughs> ఆర్ రెండు సార్లు మ్యాక్సిమం యూజ్ చేసే వెండి సామాన్లు అన్నీ తీసి నీట్గా ఇక్కడ సిల్వర్ క్లీనర్తో వాష్ చేసేసుకొని పెట్టుకుంటున్నాను, కొంచెం ఇవి డ్రై అవుతాయని. ఈ పనులన్నీ నేను ముందు రోజు చేసుకునేదాన్ని, but last night power issue, rain issues వల్ల ఏమీ అవ్వలేదన్నమాట. అండ్ అత్తమ్మ వంట చేస్తున్నారు కాబట్టి నేను దేవుడి దగ్గర అన్ని పటాలకి పూలు పెట్టేస్తున్నాను. ఇది చాలా పెద్ద టాస్క్ అనమాట. ఆల్మోస్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టేస్తుంది. అండ్ నాకు ఆ పైన పటాలు అందవు కూడా, స్టూల్ వేసుకుని పెట్టాలి. ఒకవేళ నేను గనక I mean పూజ చేసుకునేటట్టయితే డైలీ బేసిస్లో అత్తమ్మ కాకుండా సింపుల్గా మూడో నాలుగో దేవతల ఫోటోలు అన్నీ కలిపి ఒక ఫ్రేమ్లో ఉంటాయి కదా, అది పెట్టేసుకునేదాన్ని. అత్తమ్మకి ఓపిక ఎక్కువ. అత్తమ్మను వదిలేస్తే ఆ ముప్పై వేల కోట్ల మంది దేవతలకి పూజ చేసేస్తారనమాట. ఎనీవే, సో ఈ శారీస్ నేను తీసుకున్నాను అనమాట వరలక్ష్మి వ్రతానికి. ఫస్ట్ ఇది నార్సింగ్లో తీసుకున్నా, అది ప్లెయిన్గా వచ్చింది. సో నాకు టూ డల్ అనిపించి అలా బార్డర్ కుట్టించాను. నెక్స్ట్ వచ్చేసి ఈ కాంజీవరం బ్లూ కలర్ శారీ తీసుకున్నాను అనమాట. అండ్ దాని మీద ఇలా మగ్గం వర్క్ చేయించాను బ్లౌజ్ మీద, ఒక చిన్న లిటిల్ బర్డ్తో. దీని గురించి నాకు చాలా ఎంక్వైరీస్ వచ్చినాయి. యాక్చువల్గా ఈ శారీస్ అన్నీ నేను మా ఇంటికి ఒక ఆయన వస్తారనమాట, చేనేత I mean నేత చేసుకుని ఇంటికి తీసుకుని వచ్చి సేల్ చేస్తారు. సో ఆయన దగ్గర తీసుకున్నవి. అండ్ ఈ బ్లూ అండ్ మస్టర్డ్ ఎల్లో ఉంది కదా, అది అమ్మవారు కట్టడానికి డార్క్ బ్లూ. ఈ స్కై బ్లూ అండ్ ఎల్లో నేనే బాగా నచ్చి తీసుకున్నాను అనమాట. ఇంకా ముందు ముందు వచ్చేవన్నీ పండగలే కదా, ఏదో ఒక పండగకి కట్టుకోవచ్చు అని చెప్పి. సేమ్ ఇది కూడా కం కాంజీవరం పట్టు అనమాట. సో యా, ఒక అంటే చాలామంది డి డిఎం చేశారు, మీ బ్లూ కలర్ శారీ చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారని. అది వాళ్ళు నేచురల్గా నేత నేర్చి తీసుకుని వచ్చి అమ్ముతారనమాట. సో యా, అది శారీస్ నేను తీసుకున్నవి. అండ్ అమ్మవారికి కట్టే చీర అదే చెప్పాను కదా లాస్ట్ ఇయర్ vlogలో కూడా నేను చెప్పాను, నా దగ్గర పర్ఫెక్ట్ మ్యాట్ ఏం లేదు పూజకి అని చెప్పి, అందుకని కింద ఒకసారి మళ్ళీ తుడిచేసి అమ్మవారి చీర అంతా సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ చీర కొంచెం అనగడానికి టైం పట్టింది, బట్ ఎస్ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. నాకు ఈ కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. దీంతో చీరలా కాకుండా నేను లిక్షిత లేటర్ ఆన్ ఏదన్నా డ్రెస్ లాగా కానీ హాఫ్ శారీ లాగా కానీ కుట్టించుకుందామని చెప్పి అనుకుంటున్నా. అండ్ అమ్మవారిని పెట్టేటప్పుడు యాజ్ యూజువల్ మీలో చాలామంది ఇది చేసేదే, బియ్యం వేసి అందులో కొంచెం పసుపు కుంకుమ వేసి అండ్ బిందెలో బిందె మీద కడతానమాట నేను. బిందెలో కొంచెం వాటర్ వేసి అలా. అండ్ ఈలోపు అత్తమ్మ ప్రసాదాలన్నీ రెడీ చేసేస్తున్నారు. నేను చెప్తున్నాను, ఒకవేళ అత్తమ్మ హెల్ప్ లేకపోతే ప్రసాదాల్లో నా వల్ల అయ్యేది కాదు. మూడింటికి లేచినా కూడా పూజ అయ్యేసరికి ఏ టైం అయ్యేదో ఏమో. అత్తమ్మ is so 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 helpful అనమాట, స్పెషల్లీ కుకింగ్ దగ్గర. సో నేను ఇంకా అమ్మవారిని అలంకరించడం స్టార్ట్ I mean almost అయిపోయింది. నగలు పెట్టేసి గాజులు వేసేస్తే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. సో అమ్మవారికి ఈసారి నేను బంగారం నగలు కూడా పెడుతున్నాను అనమాట. అండ్ లిక్షిత బర్త్డేకి మేము తనకి గిఫ్ట్గా డైమండ్ నెక్లెస్ చేయించాము ఈ ఇయర్. దాన్ని మళ్ళీ ఒకసారి పాలల్లో కడిగి ఆవు పాలల్లో అమ్మవారికి పెడుతున్నా. సో ఆవిడిచ్చింది మళ్ళీ <laughs> ఆవిడకి ఒకసారి పెడుతున్నట్టు. అండ్ ఈ ఇయర్ ఎందుకో నేను ప్లాన్ చేసుకున్నాను కానీ అది అవ్వలేదు. కాళ్ళు చేతులు జడ ఇవి కూడా కొందాము అని చెప్పి, బట్ ఎందుకో లాస్ట్ మూమెంట్ వరకు నాకు సడన్గా అసలు గుర్తు రాలేదన్నమాట. ఎనీవే ఇంకా ఈ ఇయర్కి ఇలా పెట్టేసి నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా అమ్మవారిని పెట్టుకోవాలి. అండ్ ఎస్, గాజులు కూడా వేసేసాను, అంతా అయిపోయింది అమ్మవారిని అయితే రెడీ చేయడం.
అండ్ అత్తమ్మ మిగిలిన ప్రసాదాలు చేసేలోపు నేను రెడీ అయిపోయాను అనమాట. మనకి జడేసుకోవడం ఇంత పర్ఫెక్ట్గా రాదు. If you are wondering నేను ఇంత పర్ఫెక్ట్గా జడ ఎలా వేసుకున్నానంటే, తేజు తేజస్విని అని చెప్పి నాకు ఇన్స్టాగ్రామ్లో తను కనెక్ట్ అయిందనమాట. నా వీడియోస్ ఎప్పుడు రెగ్యులర్గా చూస్తుంది అని చెప్పి. She a beautician. So ఆ రోజు నన్ను రెడీ చేయడానికి వచ్చిందనమాట. So she wanted to collab with me for an Instagram reel. తనకి కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది అండ్ నాకు కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది అని చెప్పి రమ్మని చెప్పాను. Tejaswini, thank you thank you so much. You really did a great job. చాలామందికి ఈ లుక్ నచ్చింది అండ్ మెనీ ఆస్క్డ్ అసలు స్పెషల్గా జడ గురించి ఎలా వేసుకున్నారు, <clears throat> ఎక్కడ వేసుకున్నారు, మీరేనా, అది ఇది అని. Thank you for the look. Yeah, నేను రెడీ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారి ముందు అన్నీ సదరేస్తున్నాను అనమాట. ప్రసాదాలు, తాంబూలం, నేను పెట్టాలనుకున్న చీర, బంగారం, డబ్బులు, ఫ్రూట్స్ ఇలా. మేమైతే ఐదు రకాల ప్రసాదాలతో పాటు తాంబూలంలో డబ్బులు కూడా పెడతాము. అండ్ నేను ఏదైతే బంగారం చేయించుకున్నానో ఆ బంగారం కూడా అమ్మవారి ముందు పెడతానన్నమాట ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ రూపుతో పాటు. చేయించుకోకపోతే రూపు ఒకటే పెడతాను, <laughs> చేయించుకుంటే బంగారం కూడా పెడతాను. అమ్మవారి దయ వల్ల ఎవ్రీ ఇయర్ మంచే జరుగుతుంది అండ్ ఏదో ఒకటి కొనుక్కోగలుగుతున్నాను నేను డబ్బులు దాచుకొని. It's all her blessings అనే చెప్పుకోవాలి. అండ్ ఫ్రూట్స్ కూడా ఫైవ్ వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ పెడతామన్నమాట. ఫస్ట్ ఒక పసుపు ముద్దతో వినాయకుడిని చేసి వినాయకుడిని పూజ చేయించిన త పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి స్టార్ట్ చేస్తాం. అండ్ ఇక్కడ మా లిటిల్ బేబీ గర్ల్కి కూడా పసుపు రాసి చక్కగా పట్టీలు పెట్టి, నేను కూడా పసుపు రాసుకొని పట్టీలు పెట్టుకొని పూజ స్టార్ట్ చేసేస్తాము. అండ్ ఫస్ట్ దీపారాధన ముట్టించేసిన తర్వాత బూరెలు ఇలా సారబోస్తామన్నమాట మేము. అంటే ఇల్లు ఎప్పుడు చల్లగా ఇలా పొంగుతూ ఉండాలి అని చెప్పి అమ్మవారికి దోసిటి నిండా ఒడిబియ్యం ఎలా పోస్తామో అలా మేము ఇలా బూరెలు ప్రసాదంలాగా సారపోస్తామన్నమాట. ఇది అత్తమ్మ సైడ్ నుంచి ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న రిచువల్ అండ్ నేను దాన్ని కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి గంధం రాసి బొట్టు పెట్టి దిష్టి తగలకుండా బుగ్గను చుక్క పెట్టి అమ్మవారిని ఇంకా కూర్చోబెట్టి పూజ చేస్తున్నట్టు. అండ్ యాజ్ యూజువల్ ఇప్పుడు పూజ ప్రాసెస్ నాకు యాక్చువల్గా పంతులు గారు అయ్యవారు అవసరం కూడా లేదు, అత్తమ్మే పక్క నుంచి మంత్రాలు చదువుతూ ఉంటారనమాట. ప్రాసెస్ చెప్తారు ఏం చేయాలి అని చెప్పి, నేను అది అలా ఫాలో అయిపోతూ ఉంటాను.
ముపాంశం ఏ శ్రీ మహాగణాధిపతియే నమః, వరసిద్ధి వినాయకాయ నమః. ఒక రెండు పువ్వులు పెట్టి గంధం పెట్టి దండం పెట్టుకో. బెల్లం ముక్క నైవేద్యం చూపించు, అంతే. దండం పెట్టేసుకో. కొండమ్మ మోహన్ నువ్వు దండం పెట్టుకో, బొట్టు పెట్టుకో మోహన్ నువ్వు.
పెట్టుకున్నా.
ఇందు శీతలాయ నమః, ఓం అహల్జనాయ నమః, ఓం పుష్టాయ నమః, సుందరాంగాయ నమః, ఓం హరిణ్యాయ నమః, ఓం హేమమాలిన్యాయ నమః, ఓం ధనధాన్యకర్తే నమః, ఓం సిద్ధ్యే నమః, ఓం సైన్య సౌమ్యాయ నమః, వెంకటేశ్వరాయ నమః, లక్ష్మీనారాయణాయ నమః, లక్ష్మీనారాయణాయ నమః, లక్ష్మీనారాయణాయ నమః. వరలక్ష్మీ వ్రత కథ సక సకల ముని గణంబులతో కూడి రత్నమయైన సింహాస సింహాసనమనందు నింపుగా కూర్చుండి ఉన్నట్లు జనులను సుఖము సుఖములు కలిగి కలిగించిన వాడైన శంకరుగా వ్రతం చేయించి బ్రహ్మోన్నత ముని గంధం పుష్పాలతో పూజించారు. దక్షిణ తాంబూలము పన్నెండు భక్ష్యములు వాయనం ఇచ్చి ఆశీర్వ ఆశీర్వం పొందారు. వరలక్ష్మీదేవికి నివేదన చేసి శివుడు. ఈ కథ అనంతరం అక్షంతలు శిరసు శిరస్సున ధరించి పసుపు కుంకుమలను గడప మధ్యలో పెట్టాలి. శ్రావణ శుక్రవారం.
మా ఆయనకి ఎంతో ఇష్టమైన ఫెస్టివల్ అనమాట ఇది. Just for one reason, <laughs> that is this. సంవత్సరానికి ఒక్కసారి నేను మా ఆయన కాళ్ళు మొక్కుతాను. అది కూడా వరలక్ష్మి వ్రతం రోజు పూజ చేసుకున్న తర్వాత కాళ్ళు మొక్కుతాను అనమాట. అండ్ మా అన్నకి కూడా రాఖీ పండగ అంటే ఇష్టం, ఎందుకంటే వాడు కాళ్ళు నేను మొక్కుతాను కాబట్టి. సో వీళ్ళిద్దరు ఈ పండుగల కోసం వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఎనీవే, జోక్సే పాట, అది ట్రెడిషన్ కాబట్టి నేను చేస్తాను. అండ్ ఎస్, ఆ తర్వాత అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చి ధూపం చూపించిన తర్వాత ఒక పెద్ద ముత్తైదువుకి బూరెలతో పాటు తాంబూలం ఇస్తానన్నమాట. సో మా ఇంటి పైన ఆంటీ ఉంటారు, ఎవ్రీ ఇయర్ ఆవిడే తీసుకుంటున్నారు. సో ఫార్ ఆవిడే తీసుకోవాలని కోరుకుంటున్నాను కూడా. సో ఆవిడకి ఇచ్చేసిన తర్వాతే నేను తినడానికి అవుతుందన్నమాట. నేను ఇవాళ రోజున ఫాస్టింగ్ అనేది ఏమీ ఉండను, ఖచ్చితంగా తింటాను. రెండో పూట టిఫిన్ తింటామన్నమాట. సో ఆవిడకి తాంబూలం ఇచ్చేసిన తర్వాత I can eat. And పూజ అంతా అయ్యేసరికి ఆల్మోస్ట్ టూ థర్టీ అయింది, ఆంటీ వచ్చి తాంబూలం కూడా తీసుకునేసరికి.
నేను పర్వాణం ఒక్కటి చేసి నైవేద్యం పెట్టేసి నేను సెవెన్ థర్టీ ఆ టైంలో పిలుస్తాను, వస్తాను.
అంతే చాలండి.
అప్పుడు భజనకి వెళ్ళి రావాలి. అక్కడ పెద్ద ఇంపార్టెంట్ అమ్మాయి పుట్టపర్తి వెళ్ళిపోతుంది, లీడర్ అనమాట, యూత్ లీడర్. ఆ అమ్మాయి ఇంట్లో ఈరోజు.
అదే పదహారు వందలే కదండి ఇది.
అండ్ ఎస్, ప్రసాదం తినాలన్నమాట. ఫస్ట్లీ అమ్మవారి ముందు పెట్టింది పులిహోర, పరవాణం, పాయసం, పెరుగన్నం అండ్ ఆల్సో బూరెలు. అండ్ అమ్మవారి ముందు సార పోసిన బూరెలు ఇంట్లో వాళ్ళే తినాలి, అంటే బయట వాళ్ళకి ప్రసాదం లాగా ఇవ్వకూడదు. మిగిలినవి కావాలంటే ఎక్స్ట్రా వండుకుని ప్రసాదం లాగా ఇవ్వచ్చు, బట్ బూరెలు అయితే నేనే తినాలన్నమాట. అండ్ ఎస్, ఆల్మోస్ట్ ఇంకా టూ థర్టీకి తినడం అయితే త్రీ అయింది. మధ్యలో ఒక వన్ అవర్ గ్యాపే ఉండిందనమాట నాకు, మళ్ళీ ఇల్లంతా రీసెట్ చేసుకుని సాయంత్రం తాంబూలానికి రెడీ అవ్వడం. అండ్ అమ్మవారి ముందు పెట్టిన చీరే అది సాయంత్రం కట్టుకుని, ఒకవేళ బంగారం అయితే బంగారం కూడా పెట్టుకుని ముత్తైదువులందరికీ తాంబూలం ఇవ్వాలి. బట్ బంగారం నేను చేయించుకుంది అది ఇంకా మొత్తం ఫినిష్ అవ్వలేదు, ముత్యాలు అవి వేసేవి ఉన్నాయన్నమాట. సో అందుకని నేను పెట్టుకోలేదు, బట్ చీర అయితే కట్టుకున్నాను. అండ్ మార్నింగ్ నేను మిస్ అయ్యాను, ఫ్లవర్స్ తక్కువ అయ్యి ఈ ఊర్లి పెట్టడం, అందుకని ఈవినింగ్ పెడుతున్నాను అనమాట. అండ్ ఈసారి నేను రిటర్న్ గిఫ్ట్స్గా ఈ గ్లాస్ జార్స్ తీసుకున్నాను, డీమార్ట్లోనే తీసుకున్నాను. సో వీటిలో శనగలు వేసి అండ్ జాకెట్ ముక్కలు, గాజులు, తాంబూలం, యాక్చువల్గా తాంబూలం మొత్తం రెడీ చేసుకుంటున్నాను అనమాట. So that it would be easy, నాకు వచ్చిన వెంటనే ఎవరైతే తాంబూలానికి వస్తారో ఇవ్వడానికి ఈజీగా అయిపోతుంది అని చెప్పి. అండ్ ఆ తర్వాత అమ్మవారి ముందు మళ్ళీ ఒకసారి దీపం పెట్టుకొని హారతి ఇచ్చేసి అప్పుడు వచ్చిన మహాలక్ష్ములందరికీ తాంబూలం ఇచ్చి పంపించాలి. అండ్ నేను కూడా కొందరి ఇంటికి వెళ్ళి తాంబూలం తీసుకోవాలన్నమాట.
సో ఎస్, ఈవినింగ్ పూజ కూడా అయిపోయిందనమాట. ఇంకా మా మహాలక్ష్మి కోసం <laughs> వెయిటింగ్. సో ఈరోజు ఈవినింగ్ భలే ఉంటుంది కదా, తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళడము, వాళ్ళ మన ఇంటికి రావడము, కాసేపు ముచ్చట్లు పెట్టుకోవడము. I seriously love this evening so so much. And my festive house looked even more beautiful అనమాట. నాకైతే ఈ స్పెషల్గా ఎంట్రీ వే బాగా నచ్చింది. నేను ఇదంతా చేసుకునే లోపు మా వాళ్ళు వచ్చేసారనమాట.
హాయ్. కెమెరా చూడకూడదు.
అసలు కెమెరా చూడట్లేవు అందుకోసమే.
ఆఫ్టర్ లాంగ్ టైం. ఎట్లున్నాడు బాబు?
అదే కదా, బాగున్నాడు, మంచిగా ఉన్నాడు.
హలో.
ఎన్ని డేస్ అయింది నన్ను అయితే రీసెంట్గానే కలిసింది కానీ
డేస్
అంతే. ఆ.
అసలు నువ్వేమో ఇంతసేపు లేటు, నువ్వు అక్కడికి రాకుండా ఈమె ఇక్కడికి రాకుండా అందరు వచ్చేసి
మీ ఇద్దరు వస్తారని నేను ఉండిపోయినా, నేను ఖాళీగానే ఉన్నా.
నేనే ఆగిమన్నా, మనం వచ్చినా చేద్దాంలే అని.
అదిగో నేను అందుకే సిక్స్
నేనేమో బాబు
వచ్చిందండి.
బాగున్నారా ఆంటీ?
కైనా ఓకే అని చెప్పిన.
బాగున్నారమ్మా. ఇప్పుడు ఎన్నో నెల?
రండి. బాబు కన్.
ఇప్పుడు ఎయిత్ మంత్ ఆంటీ.
అన్నం కూడా ముట్టించేసారా?
పెట్టేస్తున్నా, అన్నప్రసన్న అయిపోయింది ఆంటీ.
ఆహా, అన్నీ వేసేసుకోవాలి సంతు సాయంత్రం.
అయ్యో నేను మర్చిపోయాను.
నన్ను చూసి
ఆ, నువ్వు మర్చిపోయావా అమ్మా?
నేను కూడా బయట పెట్టినా కానీ
ఈ హడావుడి.
నేను ఫస్ట్ టైం అబ్బా అది చూడటం దాంట్లో వీడియోలో కంటే
గుచ్చుకోలే, ఇంటికి వెళ్ళాక వేస్తా అనుకున్నాను.
వెళ్ళిందా అమ్మ? ఒకటేనా అబ్బాయా?
బాయ్ అండి. అమ్మ వచ్చేసింది.
ఆ.
ఇది ఇది వేస్తాము పెళ్ళి పోస్టర్ తెచ్చుకుంది కదా.
ఆ.
అది ఉండట్లా పాలకి, ఉండకపోతే ఇంకా వెళ్తాము అంటే మాది వెనకబడింది. కాసేపు ఆగట్లేదు.
ఇప్పుడు ఆ బిల్డింగ్ అక్కడికి వెళ్ళింది అది తిను.
అంటే నేను ఇప్పుడు ఎలాగో వస్తాను కదా, అందుకని ఇంకా ఓ సతాయిస్తుంది ఫుల్ అని చెప్పి.
అవునవును.
ఇంకా
కాడ నార్మల్ టార్చర్ అది అసలు.
నార్మల్ టార్చర్ కాదు నిన్న.
ఛాన్స్ ఇంకా ఎంత ఇదో బాబు.
గాడ్ బ్లెస్ you.
ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయన, పుచ్చుకుంటినమ్మ వాయన, పుచ్చుకుంటినమ్మ వాయన.
Thank you
నాకు కోల్డ్ చేసింది, తనకి కోల్డ్, ఇంకా పళ్ళు వచ్చే ముందు మోషన్స్ అవుతున్నాయి అంటే
అమ్మా. ఇప్పుడు అందరికీ అదే కోల్డ్ ఫీవర్.
అస్సలు మామూలు అలా ఎలా వేసుకున్నావే బాబు.
ఏ నేను వేసుకోలేదే. పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం,
మా మనవరాలకి వేసేదాన్ని రెండు జల్లు జడున్నప్పుడు.
ఆ,
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
అమ్మ వాళ్ళు చెప్పదు.
అచ్చా ఓకే.
నాకు ఈ రోజే తెలిసింది.
ఆహా ఓకే.
మా అపార్ట్మెంట్లో ఒక పెద్ద ఆవిడ ఉంటుంది, ఆ ఆంటీ చెప్పింది.
ప్రతి ఇయర్ ఒకటి నేర్చుకుంటున్నాం నేర్చుకుంటున్నాం
మ్మ్హ.
సేమ్ నేను కూడా అదే వచ్చినప్పుడు చెప్పొద్దు పూజలు అంటే ఇక వాళ్ళు మనం ఇట్లా అట్లా అదే అట్లా
ఆ. పూజలకు వచ్చినప్పుడు అసలు వెళ్ళొస్తామని చెప్పకూడదు. వచ్చాము ఇంకా ఉండిపోవాలన్నట్టు ఉండాలా? ఓకే ఓకే, అయితే ఉండిపోండి.
నేర్చుకున్నాం. సరే ఉండిపోతా, నువ్వు భరించాలి ఇంకా.
ఈ పిచ్చి వస్తుంది నాకైతే, లిటరల్లీ పిచ్చి.
అయ్యో ఇప్పుడు అదే అంటున్నాం మేము, అదే అనుకుంటున్నాం.
సేమ్ మేము అదే అనుకుంటున్నాం.
పిచ్చి మామూలు పిచ్చి కాదు, ఒక హై పిచ్చిలో ఇంకా ఒక వన్ మంత్. సరే బాయ్.
బాయ్. ఇలా ఇళ్ళల్లో కాకుండా బయట ఎక్కడైనా కేఎఫ్టీ కానీ
అదే
బయట బయట.
అలా కలుద్దాం.
హాయ్ సంతు.
ఎప్పుడు వస్తా అన్నావు, ఎప్పుడు వచ్చావు?
ఆఫీస్లో
ఈరోజు లీవే తీసుకోలేదా?
లీవ్ తీసుకుంటాను అందుకని చెప్పేసి ఇవ్వరు టైంకి.
దా.
బాగున్నావు తనుజ?
ఆ, బాగున్నానండి, బాగున్నారా? హలో.
మరి పొద్దున ఎప్పుడు చేసుకున్నావు, ఎప్పుడు వెళ్ళా?
భోజనం చేసుకొని లెవెన్కి వెళ్ళా.
మరి ఎవరికి ఇవ్వలేదా తమ్ముడు?
మా బాబాకి అమ్మవారికి వేసుకుంటున్నాను.
డ్రెస్ పెట్టావు ఈసారి కూడా?
ఉమ్.
మోడర్న్ మహాలక్ష్మి అమ్మవారికి డ్రెస్ పెట్టేసి ఇచ్చేస్తుంది, చీర కట్టుకోలేనని.
చీరలు అలా ఉండిపోతున్నాయండి, అందుకని చెప్పేసి డ్రెస్. వీడియోస్ మంచి పడు.
నీ కాళ్ళు ఒకటే వస్తుంది.
మనం అని చెప్పాల సిద్ధులు వస్తుంది.
అండ్ ఎస్, అలా మా ఇంట్లో అయిపోయిందనమాట. తర్వాత నేను వీళ్ళింటికి వెళ్ళాను తాంబూలం తీసుకోవడానికి. అండ్ ఈ అమ్మవారు అయితే రాధిక, అంటే రెడ్ కలర్ శారీ కట్టుకుంది కదా తననమాట, ఎంత బాగా డెకరేట్ చేసుకుందో అమ్మవారు అయితే స్పెషల్గా అసలు ఎంత చూడముచ్చటగా ఎంత బాగున్నారు. అండ్ ఇక్కడ తాంబూలం తీసేసుకుని మళ్ళీ మహేశ్వరి వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. తను నా ఇంకొక ఫ్రెండ్. మేమందరం ఇదివరకు ఒకటే అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం. సో ఎవ్రీ ఇయర్ ఇలా కలుస్తాం తాంబూలానికి. అండ్ వాళ్ళు ఇంకొంచెం దూరం, మళ్ళీ మేము ముగ్గురం కలిసి వెళ్ళామన్నమాట.
ఆమె డ్రెస్ పెట్టిందంట, ప్రతి ఇయర్ డ్రెస్ పెడుతుంది లక్ష్మీదేవికి.
పెట్టాల్సింది కదా.
జీన్స్ ప్యాంట్ టీ షర్ట్ పెడుతుంది. ఇంకా రేపు ఎల్లుండు.
ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకున్నమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం.
నెక్స్ట్ టైం నుంచి బాయ్కాట్ చేస్తాం చున్నీ లేకపోతే, చూసుకో.
మనం వంట పల సిద్ధులు.
నువ్వు తినడానికి రండి రండి.
అండ్ నేను చూసిన వాటిలో ఈవిడ రెండో అమ్మవారు అనమాట, మహేశ్వరి వాళ్ళ ఇంట్లో. తిను కూడా చాలా ముచ్చటగా భలే పెట్టుకుంది. ఇక్కడ కూడా అమ్మవారిని భలే డెకరేట్ చేసుకుంది. అండ్ ఇక్కడ ఏనుగుల్ని చూసిన తర్వాత నాకు గుర్తొచ్చింది, అరే అమ్మవారి ముందు ఏనుగులు పెట్టాలి కదా అని చెప్పి. ఇంకా కొన్ని హడావిడిలో మిస్టేక్స్ అవుతూనే ఉంటాయి కదా, కొన్ని మర్చిపోతాం, కొన్ని చేయలేము, కొన్ని తెలిసి కొన్ని తెలియక ఇలాంటి తప్పులు అవుతూ ఉంటాయి. ఇంకా లాస్ట్లో ఒక దండం పెట్టుకొని ఊరుకోవాలంతే. అండ్ ఇక్కడ మేము కొంచెం ప్రశాంతంగా కూర్చొని ముచ్చట్లు చెప్పుకున్నాం అనమాట ఒక ఫైవ్ టెన్ మినిట్స్. ఇంకా అలా వాయినం తీసుకుని ఎవరింటికి వాళ్ళం డిస్పర్స్ అయిపోయాం. మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మా పైన ఆంటీ పిలిచారనమాట తాంబూలం కోసం అని చెప్పి. మళ్ళీ నేను ఆవిడ దగ్గరికి వెళ్ళాను. సో ఇంటికి వచ్చేసరికి టెన్ టెన్ థర్టీ అయింది. అప్పటి వరకు లిక్షితాన్ని మోహనే చూసుకున్నాడు. అండ్ ఫైనలీ నా వరలక్ష్మి వ్రతం ఇలా అయింది. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కింద కమెంట్ సెక్షన్లో నాకు ఖచ్చితంగా చెప్పండి. And thanks for watching till the end. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See you all in the next video really very soon. Thanks for watching. Bye.
ఇస్తేనమ్మ వాయనం. అయితే ఎంత కోపం వస్తుందో తెలుసా, ఎంత బాధ వస్తుందో తెలుసా.
మళ్ళీ రీడూ చేయాలి అని నేను చేసేది. మళ్ళీ వంటలు రీడూ ఎలా చేస్తాము? పాస్ అయిపోయినా వేసేసిన ఇంగ్రీడియంట్ మళ్ళీ వేయలేము కదా. అమ్మ పిచ్చి వచ్చేస్తుంది నాకైతే.
చాలా లైట్.